కొడవర పోటు, కారు టైరుకు పోటు. పాలించే సత్తా లేని పాగలు గన్లు, అనుభవమే లేని కొత్త బిచ్చగాళ్ళు.
పాలించే సత్తా లేని పాగలుగాళ్ళు, అనుభవమే లేని కొత్త బిచ్చగాళ్ళు.
అరే ముందస్తంటూ ముందుకొచ్చిరి దొంగలు, ఇక నిండా ముంచి గంగలో గలిపేద్దా. ఎయ్యర ఓటు, చెయ్యి గుర్తుకు ఓటు. అరే పొడవర పోటు, కారు టైరుకు పోటు.
వీర్లపాలెం గ్రామ ప్రజలకి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మన congress party అధిష్టానం అయితే మన శ్రావణి నాగ గారిని నిర్ణయించడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇదే కాకుండా ఇంతకుముందు ఎన్నో సేవలు చేస్తారు. ఒక డాక్టర్గా ఉండి ఊరికి చాలా మందికి సేవలు చేస్తూ అందుబాటులో ఎన్ని వేల అన్ని వేళలా అందుబాటులో ఉండేవాళ్ళు. అలాగే మనం దీన్ని మెజార్టీతో గెలిపించుకొని వీళ్ళని కానీ గెలిపించినట్లయితే మనకి చాలా, మనకి ఇంకోటి ఏంటంటే మనకి పార్టీ కూడా పైన అధికారంలో ఉంది. మనం ఇప్పుడు గెలిపించుకున్నట్లయితే మనకి ఏదైతే కావాలనుకుంటున్నామో దాన్ని 100% చేసుకోగలుగుతాము. ప్లాంట్లో ఉద్యోగాలు కానీ, ఊళ్ళోకి సంబంధించి గ్రంథాలయాలు, అలాగే హాస్పిటల్స్, ఇలాంటి ఎన్నో మనకు రావాలంటే ఖచ్చితంగా మనము మన అమూల్యమైన ఓటుని శ్రావణి నాగ్ గారికి వేసి, బంతి గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. ఆ గెలుపు అనేది మన ఇక్కడే కాదు, మనకి అక్కడ అసెంబ్లీ వరకు తెలుస్తుంది. కాబట్టి మనము భారీ సంఖ్యలో గెలిపించాలని బంతి గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను.
వీర్లపాలెం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అధిష్టానం మేరకు, పార్టీ పెద్దలు నిర్ణయం మేరకు నేనావత్ శ్రావణ్ గారు, డాక్టర్ నాగునాయక్ గారు వారు ఎంతో సంకల్పంతో గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ఆల్రెడీ శ్రావణ్ గారి భర్త డాక్టర్ నాగునాయక్ గారు గత 20 ఏళ్ళ నుంచి గ్రామ ప్రజలకి ఎంతో కొంత తన వంతుగా సహాయ సహకారాలు చేసుకుంటూ వస్తున్నాడు. అలాగనే congress party పెద్దలు ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారికి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారికి, పెద్దలు జానారెడ్డి గారికి నిర్ణయం మేరకి ఎంపీ రఘువీరారెడ్డి గారి మేరకి అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికి congress party కార్యకర్తలు మరియు పెద్దలు, నాయకులు అందరం కలిసికట్టుగా పనిచేసి గెలిపించుకుంటామని తెలియజేసుకుంటున్నాను. అలాగనే నేనావత్ శ్రావణ్ గారు బంతి గుర్తు పై ఓటు వేసి మా గ్రామ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపిస్తారని నమ్మకం. గత 10 సంవత్సరాలు టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఊరు పాడుపడ్డట్టుగా ఉండేది వాస్తవానికి. కానీ సంవత్సరంలో గ్రామ అభివృద్ధి ఎంత చెందిందో గ్రామ పెద్దలకి, గ్రామ ప్రజలకి అందరూ కూడా తెలుసు ఎంత అభివృద్ధి చెందింది అనేది. రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇంకా ఎమ్మెల్యే గారు చొరవతోనే అయినవి ఇవన్నీ వాస్తవానికి. మళ్ళీ అభ్యర్థిగా శ్రావణ్ గారిని గెలిపిస్తే గ్రామం నెంబర్ 1 స్థానంలో అభివృద్ధిలో ముందుంటుందని తెలియజేసుకుంటున్నాను, సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు నాగానాయక్, నేనావతు నాగానాయక్. మా భార్య పేరు నేనావతు శ్రావణి. నేను congress party అభ్యర్థిగా మా మిసెస్ను సర్పంచ్ క్యాండిడేట్గా ఎన్నుకోవడం జరిగింది. congress party అధిష్టానం మేరకే మాకు congress party అభ్యర్థిగా సర్పంచ్గా నిలవడం జరిగింది. ఇదే కాకుండా మేము 25 సంవత్సరాల నుంచి వీర్లపాలెం గ్రామంలో నేను నివసిస్తున్నాను. 25 సంవత్సరాల నుంచి నేను <clears throat> ఆర్ఎంపీ డాక్టర్గా సేవా కార్యక్రమాలు, నిరుపేదల కుటుంబాలకు ఉచితంగా వైద్యం చేసుకుంటూ నేను వీర్లపాలెం గ్రామంలో ఉంటున్నానండి. అదే కాకుండా కొన్ని సేవా కార్యక్రమాలు గత 30 సంవత్సరాల నుంచి మా తల్లిదండ్రులు కానీ మా కుటుంబం కానీ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీని అండగా ఉంటూ 30-40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఏకగ్రీవంగా ఉంటున్నాము. దానిని అధిష్టానం గుర్తించి మాకు ఇక్కడ రిజర్వేషన్ ఎస్టీ మహిళ రావటం జరిగింది. congress party అధిష్టానం మమ్మల్ని గుర్తించి మన జానారెడ్డి పెద్దలు జానారెడ్డి సహకారంతో మన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ బాబాయ్ గారు వాళ్ళ సహకారం, స్కైలాబ్ సహకారం, మా మాజీ సర్పంచ్ సల్లా అంజిరెడ్డి గారి సహకారం, గ్రామ పెద్దల సహకారం, అందరి సహకారంతోనే మాకు అధిష్టాన నిర్ణయం మేరకే congress party అభ్యర్థిగా సర్పంచ్గా నియమించడం జరిగింది. మాది బంతి గుర్తు, బంతి గుర్తుకి ఓటేసి అందరూ గెలిపించాలి. గెలిపిస్తే మేము ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తాము, సేవా కార్యక్రమాలు, అటు వైద్యం చేస్తాము, ఇటు సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో 24 గంటలు ఊళ్ళోనే ఉంటాను. నాకు ఎలాంటి వేరే లావాదేవీలు కానీ వ్యాపారాలు కానీ ఏమీ లేదు. నేను 24 గంటలు ప్రజల సేవలోనే, ప్రజల దగ్గరే ఉంటాను. ప్రజలకు ఏ ఆపద వచ్చినా, ఏ నైట్ వచ్చినా కానీ 24 గంటలు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. ఎవరికి ఇబ్బంది లేకుండా మా గ్రామ ప్రజలు నన్ను గుర్తించి మా బంతి గుర్తుకు ఓటేసి గెలిపిస్తే మీకు వైద్య రంగంలోనే కాకుండా ఇలాంటి సేవాక్రమ ఊరికి కావాల్సిన బడి, నీరు, కరెంటు, డ్రైనేజు ఏ సమస్య లేకుండా చూస్తానండి. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను ప్రతి ఇంటికి ఇంటికి తిరుగుతూ ఉంటాను. ఎవరింట్లో ఏం సమస్య ఉంది, ఎవరు పేదవాడు, ఎవడు ఉన్నాడు, ఎవరికి ఇల్లు లేదు, ఎవరికి ఉపాధి ఉంది, ఎవరికి వ్యవసాయం ఉంది, ఎవరు లేదనేది ఊళ్ళో తిరుగుతూ ఉంటాను. కాబట్టి నేను ఒక డాక్టర్గా నాకు ఎవరికి బాధలు ఉన్నాయని తెలుసు కాబట్టి వాళ్ళ సమస్యలు తీర్చడం కొరకే నేను ఈరోజు congress party తరఫున సర్పంచ్ నిలబడడం జరిగింది. మీరు అమూల్యమైన ఓటు బంతి గుర్తుకు వేసి గెలిపించమని కోరుకుంటున్నాను. ఈ వీర్లపాలెం గ్రామ ప్రజలందరూ నన్ను ఎప్పుడు ఒక తమ్ముడుగా, అన్నగా, ఒక కొడుకుగా గౌరవిస్తారు. వాళ్ళని 24 గంటలు ఎప్పుడు అందుబాటులో ఉంటానని కోరుకుంటాను. మీ అమూల్యమైన ఓటు మాత్రం బంతి గుర్తుకు వేసి గెలిపించి మీరు నాతోని ఇంకా కొన్ని పనులు చేయించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
నా పేరు నేనావత్ శ్రావణి నాగానాయకు. వీర్లపాలెం గ్రామానికి మంచి చేయాలని నేను congress party తరఫున నిలబడుతున్నాను. బంతి గుర్తుకి గెలిపియాలి. మీ అందుబాటులో వీర్లపాలెం ప్రజలందరికీ సేవ చేయాలని అనుకుంటున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై బిఎల్ఆర్, జై బిఎల్ఆర్, జై ఎమ్మెల్సీ శంకర్ నాయక్, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, బంతి గుర్తుకే, బంతి గుర్తుకే, బంతి గుర్తుకే, నేనావతి శ్రావణ్ గారి నాయకత్వం నేనావతి శ్రావణ్ నాగు నాయక్ గారి నాయకత్వం
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై బిఎల్ఆర్, జై బిఎల్ఆర్, జై ఎమ్మెల్సీ శంకర్ నాయక్, జై ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు. మన ఓటు, మన ఓటు, మన ఓటు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బంతి గుర్తుకే, బంతి గుర్తుకే, బంతి గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.